అన్ని మున్సిపాలిటీల్లో ఘన ద్రవ్య వ్యర్థాల నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని మంత్రి నారాయణ తెలిపారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లకు వర్క్షాప్ నిర్వహించారు. స్వచ్ఛ నగరాల సాధన కోసం ప్రజల్లో కల్పించాల్సిన అవగాహనపై సమీక్షించారు. స్వచ్ఛాంధ్ర సాధించాలంటే ప్రజల్లో అవగాహన పెంపొందించాలని మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ ఏడాది డిసెంబర్ నెలాఖరుకు లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్గా ఏపీని మారుస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
ఖచ్చితంగా అవేర్నెస్ కావాలి. ఆ ఉద్దేశంతోనే గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే ఏదో ఒక జిల్లాకు వెళ్ళి ఆ జిల్లాలో యాక్చువల్ గా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ చేయడం కోసం. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుని దాని మీద యాక్చువల్ గా డిస్కస్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా నెలకు ఒక రోజు ప్రత్యేకంగా దీన్ని కేటాయించారంటే ఈ ప్రభుత్వం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో దాన్ని బట్టి అర్థం. ఈ నేపథ్యంలో ఎవరైతే కమిషనర్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ యాక్చువల్ గా ప్రజలకు ఏ విధంగా చెప్పాలా అనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు పోయి వాళ్ళ కింద ఉన్న అధికారులకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు ప్రజలకి అటు స్కూల్ పిల్లలు కావచ్చు, ఆఫీస్లో ఉండే ఎంప్లాయీస్ కావచ్చు, లేదా పబ్లిక్ కావచ్చు, ఇలా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడమే కల్పించడానికి ఈరోజు వర్క్షాప్ పెట్టారు. దీనికి యాక్చువల్ గా అటు సెక్రటరీ గారు మరియు సిడిఎం అధికారులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ వీళ్ళందరూ ఎక్కడ దీన్ని డిజైన్ చేశారు. వాటిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ దాంట్లో 5 అవార్డులు మన రాష్ట్రానికి వచ్చాయి. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ.